నేను మస్జిద్ సాలిహ్ కమిటీ జనరల్ secretary ని. ఎంపీఓ గారు గత 3 రోజుల నుంచి ఇవాళ వస్తున్నా, రేపు వస్తున్నా, ఎల్లుండి వస్తున్నా అని ఇవాళ రావడం జరిగింది. వచ్చిన తర్వాత స్పాట్కు వెళ్దామని స్పాట్కి వెళ్ళినాం. స్పాట్లో ఒక నిమిషం కూడా మాట్లాడకుండా గొడవలైనా వాళ్ళు వచ్చి పైన మా పైకి వచ్చిర్రు. పైకి వస్తే secretary సాబ్ వచ్చి ఆయనను తీసుకొని వెళ్ళిపోయారు. సార్ వీళ్ళు గొడవలు చేస్తున్నారు, మనం వెళ్ళిపోదామని. ఇది పరిష్కరించకుండానే వెళ్ళిపోయారు. కాబట్టి masjid committee చాలా సీరియస్గా ఉన్నది దీని మీద. వెంటనే రోడ్ తీయకపోతే secretary గారు అల్లకల్లోలం సృష్టించాలని ఇద్దరికి చూస్తున్నారు, మస్జిద్ కమిటీకి ఆ ఇంటి ఆయనకి. కాబట్టి మేము పీస్ఫుల్గా చెప్తున్నాం, వెంటనే దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకొని ఆ పని జరుగుతున్న పనిని ఆపకుండా పని కానిస్తున్నారు. లొంతలు తవ్వినప్పటి నుంచి బేస్మెంట్ వేసిన దాకా చెప్పుకుంటూనే వస్తున్నాం, కానీ ఆపుతలేరు. ఇందిరమ్మ చెక్ దొరికిన దాకా ఆ రోడ్ కూడా తీస్తలేరు. ఇవాళ కొంచెం అన్నేసి రోడ్ తీసేసినాం అన్నారు. ఆ road GP road 6 feet road తీసిండ్రు. కాబట్టి ఆ బోరున్న జాగాలో ఆయన ఇల్లు కడుతున్న ఆ ఇల్లును వెంటనే ఆపాలి. లేదంటే masjid committee యాక్షన్ తీసుకుంటే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఏదైనా అనుకోరానిది జరిగితే దానికి secretary, ఎంపీఓ గారే బాధ్యత వహించాల్సి వస్తున్నది. కాబట్టి వెంటనే దీనిపై పై ఆఫీసర్లు, నేను టీవీ ముఖంగా పత్రికా ముఖంగా చెప్పదలుచుకున్న ఒకటే, పై ఆఫీసర్లు దీనిపై చర్య తీసుకొని వెంటనే విచారణ జరిపి న్యాయం చేయాలి. వాళ్ళ భూమి ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి, లేదంటే మా హ్యాండ్ ఓవర్ చేయండి, లేకుంటే మీరు ఏం చేస్తారో మీ చట్ట పరిధిలో ఏముంటుందో అలా చేయండి అని మేము ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాం.